జగిత్యాల జిల్లా కేంద్రంలోని రూరల్ మండలం మోట మోరపల్లి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేసి వేలును విరగొట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే గతం నుండి దాదాపు ఒక గత రెండు మూడు నెలల నుండి అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇది కొన్ని వర్గాల కూడా నిరసన కార్యక్రమాలకు మేము పిలిపిస్తాం. ఖచ్చితంగా దోషులను శిక్షించే వరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై మాదిగా, జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
చెప్పండి, స్థానికంగా అసలు ఏం జరిగింది? అంబేద్కర్ గారిపై దాడి ఎందుకు జరిగింది? దగ్గరికి వచ్చి ఆయన
ఏదైతే ఏదైతే గత వారం క్రితం మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జగిత్యాల జిల్లా మోరపల్లి గ్రామం జగిత్యాల రూరల్ మండలంలోని డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి వేళ్ళు ఏదైతే గుర్తు తెలియని దుండగులు కొట్టడం జరిగింది. దాని వేళ్ళు విరిచి.
గారి చూపుడు వేలును గుర్తు తెలియని దుండగులు పగలగొట్టారు. ప్రభుత్వం కానీ దళితులపై దళితులపై ప్రభుత్వం కానీ మిగతా అగ్ర కులాల వారు కానీ మాపై చిన్న చూపు చూస్తున్నారు. భౌతికంగా విగ్రహాలపై దాడి చేయడం ఇది కరెక్ట్ విషయం, సరైనది కాదు. కాబట్టి ఉన్నత అధికారులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిందితులను గుర్తించి శిక్షించాల్సిందిగా కోరుచున్నాం.
జగిత్యాల జిల్లా మోరపల్లి గ్రామంలో గత వారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహంపై దాడి చేసి తన వేలును విరగొట్టడాన్ని ఎమ్మార్పీఎస్ జగిత్యాల జిల్లా పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జగిత్యాల జిల్లాలో అనేక సందర్భాల్లో అనేక గ్రామాలలో విగ్రహానికి పెట్టడానికి కూడా చాలామంది వ్యతిరేకించడం చాలా ఇది సిగ్గుచేటు. మహనీయుడు సబ్బండ వర్గాలకు సమన్వయం కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించడం అంటే తమకు తాముగా విమర్శించుకోవడం అవుతుంది. కాబట్టి ఎవరైతే మోరపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్నిపై దాడి చేసారో వారిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని వారిని వారిని అరెస్ట్ చేయాల్సిందిగా ఎమ్మార్పీఎస్ జగిత్యాల జిల్లా పక్షాన నేను.
పది రోజుల క్రితం నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై వేలుని, అదేవిధంగా వారి వేలుని ధ్వంసం చేసి వారి అద్దాలను ఎక్కడో పడవేయడం జరిగింది. మరి ఇవి దేశద్రోహులు చేసిర్రా, సంఘ విద్రోహ శక్తులు చేసిర్రా, అంబేద్కర్ వ్యతిరేక శక్తులు చేసినాయా, ఒక సైకో చేసిందని కూడా కొందరు వింటున్నాం. కానీ ఎవరు చేసినా ఏం చేసినా దాని వెనుక ఎవరున్నా గౌరవ పోలీసు వారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా వారు ఎవరున్నా వారిని బయటకు తీసి ఖచ్చితంగా శిక్షించాలి. ఎందుకనంటే గత మూడు నెలలుగా.